నమస్తే, ధర్మ సందేహాల కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. గురువుగారు, మన ఇంటికి పట్టిన నరదృష్టి పోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి గురువుగారు?
నరఘోష, నరపీడ, దృష్టి దోషము ఇవన్నిటికీ అధిపతి శనైశ్వరుడు. ఎవరు నమ్మినా నమ్మకున్నా.
ఓకే.
ఎందుకంటే జాతకంలో అర్ధాష్టమ శని, ఏలినాటి శని, సప్తమ శని. ఇప్పుడు చూసుకున్నట్టయితే కన్యా రాశి గడిచిన రోజులు 2024 తులారాశి, గడచిన రోజులు వృశ్చిక రాశి 2021 ఆగస్టు నుండి 2024 ఆగస్టు వరకు.
ఓకే.
ఇంకా చూసుకున్నట్టయితే మిథున రాశి, మిథున రాశి వారికి 2021-22 నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి దాఖలాలు. 2020 నుంచి కూడా 20, 21, 22 వరకు కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు. అంటే వీరికి ఉన్నటువంటి నెగిటివ్ కానీ, ఈ దృష్టి దోషం కానీ, ఈ యొక్క మీరు అన్నటువంటి లైక్ ఏదైనా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే,
ఓకే.
ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో షష్టమ గురువు కానీ అష్టమ గురువు కానీ ఉంటే నెగిటివ్ అయిపోతుంది అంత.
ఓకే.
సో ఎవరికి తెలియదు ఈ విషయం. నాకెందుకో అంత మంచిగా అనిపిస్తలేదు, నా గురించి బ్యాడ్గా చెప్తున్నారు, నా గురించి ఇప్పుడు ఒక కర్మ నువ్వు చేశావు. ఏం కర్మ చేశావు? మీరు ఆడవారు కనుక ఉదాహరణకు రోజు ఉదాహరణకు ఒక వివాహం జరిగినటువంటి ఒక స్త్రీని ఉదాహరణకు తీసుకుందాం.
ఓకే.
ఆ తల్లి రోజు వంట వండుతూ ఉంటుంది. ప్రతిరోజు వంట చేసి పిల్లలకు పెడుతుంది, వారి యొక్క భర్తకు పెడుతుంది, వారి అమ్మకు మన లేదా వారి యొక్క అత్తగారికి మామగారికి. ఓకే, ఇది మంచిగా గురువు మంచిగా మంచి బలం ఉన్నప్పుడు, సప్తమ గురువో పంచమ గురువో నవమ గురువో ఉన్నప్పుడు, ఎక్సెల్ ఏకాదశ గురువో ఉన్నప్పుడు బాగుంటుంది.
అవును. ఓకే.
ఇప్పుడు ఇది ఉదాహరణకు తులారాశి తీసుకుంటా మళ్ళీ. దీని తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా మకర రాశి తీసుకుంటా. సో గడిచిన 24 మకర రాశి వారికి కొంత పర్వాలేదు.
ఓకే.
ఈ వీరు చేసినటువంటి వంటకు ఆహా ఎంత బాగుంది, సూపర్ అన్నటువంటి వారే ఇవాళ ఈ రోజులలో వంట కుదరలేదమ్మా, ఎందుకో వంట బాగాలేదు, నువ్వు ఎందుకో మనసు వంట మీద పెట్టడం లేదు అనడం కానీ, అంటే వంట అనే కాదు కానీ ఉదాహరణ చెప్తున్నాడు.
ఓకే గురు.
ఇలాంటి సంఘటనలు మనం ఆ సమయంలో అబద్ధం ఆడిన, తప్పు చేసిన యాక్సెప్ట్, ఓకే గురుబలం ఉంది. ఈ సమయంలో నిజం చెప్పినా కూడా ఎదుటి వ్యక్తి వారు డౌట్ పడే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అమ్మాయి చెప్పేది నిజమేనా కాదా, మరేంది అనేటువంటి ఉంటుంది. అంటే ముఖ్యంగా జాతకరీత్యా ఏర్పడేటువంటి ఈ నెగిటివ్ మాత్రమే.
ఓకే.
ఇదే ఇంట్లో గత 5 సంవత్సరాల నుండి అద్భుతంగా ఉంది. గత 1 year 9 నెలల నుంచి కొంచెం నెగిటివ్గా కానీ మంచిగా అనిపించడం లేదు. ఎన్నడూ రాని డౌట్లు వస్తాయి. వాస్తు దోషం ఉందా, ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉందా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి.
అవును.
అరే 5 ఏళ్ళు నువ్వే మీరున్న ఇల్లే, మీరు కట్టుకున్న ఇల్లే. ఇక్కడ మనం అర్థం చేసుకుంది ఏమిటి? దృష్టి దోషమా లేదా నరపీడనా, జాతకరీత్యా ఏమైనా మనకు నడిచే దశాంతర దశలు బాగాలేవా?
ఓకే.
మరి ఉంటే ఇంట్లో అందరికీ బాగుండకపోవాలి, లేదా ఒకరికి బాగుండి ఒకరికి బాగుండలేదు అంటే కారణం ఏంది? మీ జాతక ప్రభావం.
ఓకే.
సో ఇదంతా నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసినా అంటే ఇది అర్థం చేసుకోవాలి ఎదుటివారు. ఏదో నరఘోష నరపీడ అంటే ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
సో వీళ్ళకి లైవ్లో ఇప్పుడు నేను చూపిస్తా ఏం చేస్తే ఇంట్లో అద్భుతమైనటువంటి వైబ్రేషన్ వస్తుందో. లైవ్లో మనం చూపించేటువంటి ఈ యొక్క వీడియో ద్వారా ఎట్లా చేయాలి, ఏమేం వస్తువులు కావాలి. ఒక నిమ్మకాయ, 8 లవంగాలు, 1-2 కర్పూరం, ఇంతే.
ఓకే. లవంగాలు,
ఈ వస్తువులతో ఏం చేయాలి అంటే ఈ విధంగా ఒక ప్లేట్లో కొంత బియ్యం పోసుకోండి.
3.
ఇందులో ఒక ఇది ఏదైతే ఉందో ఒక నిమ్మకాయని కట్ చేసి ఇట్లా పెట్టుకోవాలి. 8 లవంగాలను దీనికి గుచ్చండి, ఇట్లా డిప్ చేయండి. డిప్ చేసేసి మధ్యలో ఒక కర్పూరాన్ని పెట్టండి. కర్పూరాన్ని పెట్టేసి మంచిగా లవంగాలు పువ్వుతో ఉండాలి. సో ఈ విధంగా తీసేసుకొని మీరు దీన్ని వెలిగించండి. వెలిగించేసి ఇది ఏదైతే ఉందో దీన్ని పట్టుకొని ఇంట్లో ఉన్నటువంటి అన్ని రూమ్స్ కూడా తిరగండి. ఈ విధంగా పట్టుకొని అన్ని రూమ్స్ అన్ని తిరిగేసి వీడియోలో చెప్పినట్టుగా ఇంటి బయటికి వచ్చి ఈశాన్యం బయట దీన్ని పెట్టండి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే దీన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో పారేయండి, లేదా ఒక చెట్టు కింద వేయండి. ఈ రెమెడీ చేయడం ద్వారా నరఘోష నరపీడ అనేటువంటిది ఇక మళ్ళీ మీ దరిదాపుల్లోకి రాదు.
అంతే. వచ్చినా మళ్ళీ ఈ పరిహారం చేయండి.
ఓకే.
ఇప్పుడు జ్వరం వచ్చింది, ఒకసారి గోళీ వేసుకున్నాం. తలనొప్పి వచ్చింది, ఒకసారి గోళీ వేసుకున్నాం, మళ్ళీ మొత్తానికే రాదా?
లేదు గురుగారు, వస్తుంది కదా.
వచ్చినప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ట్యాబ్లెట్. సో ఇది కూడా అంతే. ఆ సమయంలో అది మరలా అబ్రాడ్ అయినప్పుడు అంటే అభివృద్ధి జరుగుతున్నటువంటి సందర్భాలలో దీనికంటే అద్భుతమైన రెమెడీస్ ఉంటాయి.
ఓకే.
సో ఇంకా అద్భుతమైన రెమెడీస్ కోసం మనల్ని కాంటాక్ట్ అయితే వారికి ఇంకా ఎన్నో చెప్పవచ్చు.
తప్పకుండా గురువు గారు, చాలా విషయాలు చెప్పారు, ఇంకా చాలా తెలుసుకోవాలనుకుంటున్నాం మేము. ధన్యవాదాలు గురువు గారు.
మహాదేవ్.